హోలికా దహనం సమయంలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులను అగ్నికి సమర్పించడం ఆనవాయితీ. ఇవి ప్రాంతానుసారం మారుతూ ఉంటాయి, కానీ ఎక్కువగా ఈ వస్తువులను మాత్రమే ఉపయోగిస్తారు. ఆవు పిడకలు, వీటిని మంటల్లో వేయడం పవిత్రంగా భావిస్తారు. రెండవది ధాన్యాలు. కొత్త పంటల శుభారంభానికి ధాన్యాలను అర్పిస్తారు. నెయ్యి, మంటను పవిత్రం చేసేలా నెయ్యి లేదా దీపారాధన కోసం ఉపయోగించే నూనె వాడతారు. దేవతలకు సమర్పించేందుకు కొన్ని ప్రాంతాల్లో స్వీట్స్ మరియు పండ్లు కూడా వేసే సాంప్రదాయం ఉంది. చెడు శక్తులను తరిమివేయడానికి కొన్ని రకాల ఆకులను మరియు పువ్వులను మంటల్లో వేస్తారు. కొన్ని ప్రాంతాల్లో కొబ్బరికాయను కూడా ఈ మంటల్లో వేస్తారు. దీని ద్వారా చెడు దృష్టి పోయి లక్ష్మీ అమ్మవారి కృప కలుగుతుందని వారు నమ్ముతారు. ఉప్పును మంటలో వేస్తే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుందని కొన్ని చోట్ల భావిస్తారు. ఈ సాంప్రదాయం ప్రాంతాన్ని బట్టి మారవచ్చు, కానీ ఉద్దేశం మాత్రం చెడు దృష్టిని తొలగించి శుభ ఫలితాలు పొందడం. మీ దగ్గర కూడా ఇలాంటి ఏమైనా సాంప్రదాయాలున్నాయా? కమెంట్స్లో తెలియజేయండి. Subscribe to my channel for more interesting videos. Thank you for watching.